అందరికీ జై భీమ్. నేను మీ ఆనంద్ మహాస్. నిన్న తెలంగాణ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చిందండి. ప్రణయ్ని చంపిన వ్యక్తుల్ని ఎవరైతే చంపారో అందులో A2గా ఉన్నటువంటి ముద్దాయికేమో ఉరిశిక్ష, మిగతా నిందితులకేమో జీవిత ఖైదీగా శిక్ష విధిస్తూ కోర్టు ఒక తీర్పునిచ్చింది. ఆ తీర్పు చూసిన తర్వాత నిజంగానే చాలా ఆనందం వేసిందండి నాకు. అమృత తండ్రి అయినటువంటి మారుతీరావు ప్రణయ్ని ఏదో విధంగా చంపించాలని, ఎందుకు కులం అనే అహంకారంతో. అమృత ఏమో అగ్రవర్ణానికి సంబంధించిన అమ్మాయి, ప్రణయ్ ఏమో దళిత వర్గానికి సంబంధించిన అమ్మాయి. అంటే ఒక దళితుడు అగ్రవర్ణానికి సంబంధించిన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడా అని అహంకారంతో ప్రణయ్ని చంపడానికి అమృత తండ్రి అయినటువంటి మారుతీరావు ఎవరైతే రౌడీ షీటర్కి కిరాయి ఇచ్చి ఆ రౌడీ షీటర్తో పాటు కొంతమంది సలహా తీసుకొని ప్రణయ్ని అతి దారుణంగా చంపించిన ఘటన మిర్యాలగూడలో 2018లో చాలా దారుణంగా ఆ సంఘటన కూడా అందరం చూసామండి. ప్రణయ్ని చంపిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది బాధపడ్డారు. ఇదేంటి వాళ్ళిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకుంటే చాలా సంతోషంగా జీవనం సాగిస్తుంటే కులం అనే అహంకారం చూపించి ఆ యువకుడిని చంపించడం చాలా దారుణం అని ఆ రోజు చాలా మంది చాలా బాధపడుతూ ఒక నిరసన తెలియజేయడం రాష్ట్ర వ్యాప్తంగా మనం చాలా చోట్ల చూసామండి. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రణయానికి న్యాయం చేయాలి, ప్రణయాన్ని చంపిన వ్యక్తులకి శిక్ష పడాలని ఆ టైంలో కొన్ని ప్రజా సంఘాలు కానీ, దళిత సంఘాలు కానీ, ఈవెన్ Mahasena-Rajesh గారు కూడా ప్రణయ్ని చంపిన మిర్యాల కూడా వెళ్ళి ఆ ప్రణయ్ సంబంధించిన కుటుంబ సభ్యులతో మాట్లాడడం కూడా జరిగింది. అలాంటి సంఘటన మీద ఇంతమంది ఉద్యమం చేస్తే ఈరోజు హైకోర్టు మంచి తీర్పునివ్వడంతో చాలామంది ఆ తీర్పు చూసిన తర్వాత సంతోషపడ్డారండి. ఎందుకంటే ఒక మనిషిని మనిషి కులం అనే అహంకారంతో చంపడం దారుణం. కానీ కులం అనే అహంకారం చూపించి దళితుల పట్ల వివక్ష చూపించడం కరెక్ట్ కాదని న్యాయస్థానం కూడా భావించి ఈరోజు తీర్పు ఇచ్చినందుకు ఇంకా దళితుల పట్ల ఎవరైనా అహంకారం చూపెడితే వారి తరపున కోర్టు న్యాయస్థానం నిలబడతాయని రుజువు చేసిందండి హైకోర్టు వారు. నిజంగా తెలంగాణ హైకోర్టు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఇచ్చిన ఆ న్యాయమైన తీర్పు కోసమే ఈరోజు చాలామంది దళిత కుటుంబాల్లో ఒక ధైర్యాన్ని ఇచ్చిందండి. ఎందుకంటే దళితులు అంటేనే ఏదో ఒక రూపంలో చిన్న చూపు అనేది ఇంకా ఉందండి. అలాంటప్పుడు ఈ తీర్పు అనేది దళితులకి ఒక అండగా నిలబడుతుందండి. నిజంగా ఇంకా చాలా చోట్ల దళితుల మీద దాడి చేసిన కొంతమంది ఏదో ఒక రూపంలో కేసు కొట్టించుకొని బయట తిరుగుతుంటారు. కానీ ప్రణయాన్ని చంపిన విషయంలో అయితే ఎవరైతే చంపాడో అతనికి ఉరిశిక్ష, ఎవరైతే సహకరించారో వారికి జీవిత ఖైదీగా ఇవ్వడం నిజంగా హర్షించదగ్గ విషయం. కాబట్టి ఇలా కులాహంకారం చూపించి ఒక మనిషిని మనిషిని చంపకూడదని ప్రణయ్ అమృత ఎవరైతే ఆ ఇద్దరిని వేరు చేశారో ఆ కుటుంబ సభ్యులు ఆ రోజు ప్రణయ్ని చంపినప్పుడు ప్రణయ్ కుటుంబ సభ్యులు ఎంత దారుణంగా ఏడ్చారో, ఈ రోజు ప్రణయ్ని చంపిన వ్యక్తులు ఉరిశిక్ష జీవిత ఖైదీగా విధించినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అదే రోధిస్తున్నారండి. కాబట్టి ఒకరిని మనం శిక్షించేటప్పుడు మనకా తిరిగి వస్తే ఆ నొప్పి ఎలా ఉంటుందో ఈరోజు మనం చూసామండి. ఈరోజు చూసాం, ఎవరైతే ముద్దాయిల్లో అమృత బాబాయ్ గారి కుటుంబ సభ్యులు వాళ్ళు రోడ్డు మీకు వచ్చి మా నాన్నగారికి ఏ సంబంధం లేదు, ఆ రోజు అమృతయ్య చేసింది అని వాళ్ళ కుటుంబ సభ్యులు రోడ్డు మీకు వచ్చి ఏడుస్తూ మీడియా ముందుకు మాట్లాడుతున్నారు. మరి ఆ రోజు ప్రణయం చంపేసినప్పుడు ప్రణయ్ తల్లిదండ్రులు కూడా అదే రోడ్డు మీకు వచ్చి ఏడ్చారు, నా కొడుకుని అన్యాయంగా చంపేశారని. ఒక మనిషిని చంపడం దారుణం కదా.
అలాగే మనిషిని చంపిన వ్యక్తితో పాటు చంపడానికి సహకరించిన వాళ్ళు కూడా తప్పే. అందుకని కోర్టు ఇచ్చిన తీర్పు నిజంగానే మాకు హర్షించదగ్గ విషయమే. అలా చేయాల్సింది. ఒక మనిషిని చంపిన వాడికి శిక్షను పడితే కానీ రేపు ఇంకొకసారి మనిషిని చంపకుండా ఉంటాడండి. ఇలా చంపుకుంటూ పోతే ఏముంటుందండి? అమృత, ప్రణయ్ వీళ్ళందరూ చాలా చక్కనైన జంట. కానీ అలాంటి జంటను విడదీసి ఈరోజు ఒక కుటుంబానికి తీరని అన్యాయం చేశారు. మరి ఆ కుటుంబానికి అన్యాయం చేసినప్పుడు శిక్ష పడాలి కదా, ఆ శిక్ష ఈరోజు వచ్చింది. కాబట్టి దీంట్లో ఎవరిది తప్పు లేదు. దయచేసి చట్టాలను తప్పు పట్టొద్దు, దయచేసి అర్థం చేసుకోండి. దళితులను ఇంకా ఏదో ఒక రూపంలో చిన్నచూపు చూసేవారికి ఈ న్యాయమైన తీర్పు నిజంగా ఒక అండగా నిలబడింది. ఈ విషయంలో అయితే నిజంగానే ఆ రోజు సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రజా సంఘ నాయకులకి, దళిత నాయకులకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మహాసేన తరపు నుంచి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై మహాసేన, జై జై రాయసేన.